గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇరవై రెండు సంవత్సరాల శర్మిష్ట పనోలి అనే విద్యార్థిని, బెంగాల్కు సంబంధించిన అమ్మాయి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చాలా అన్యాయంగా గుర్గావ్లో కోల్కతా పోలీసులు పట్టుకొని లాక్కుంటూ తీసుకుని వెళ్ళి పోలీసు వ్యాన్ ఎక్కించి తీసుకెళ్ళి లోపల పడేశారు. ఆ అమ్మాయి పోలీస్ వ్యాన్ ఎక్కుతూ అసలు భారతదేశంలో డెమోక్రసీ ఉందా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా, వాక్ స్వాతంత్రం అనే ఒక హక్కు ఉందా లేదా, నా హక్కును నేను వినియోగించుకున్నాను తప్ప నేను చేసిన తప్పేంటి, క్షమాపణ కూడా చెప్పాను కదా, పెట్టిన వీడియో డిలీట్ కూడా చేశాను కదా అని ఎంత అరుస్తున్నా మొత్తుకుంటున్నా కూడా వినకుండా ఆడపిల్లని చూడకుండా ఈడ్చుకొని తీసుకెళ్ళి పోలీస్ వ్యాన్లో వేసి అరెస్ట్ చేసి లోపల పడేశారు. ఇంతకీ ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? ఆ వైరల్ వీడియో అందరూ చూశారు. ఆపరేషన్ సింధూర్ టైంలో ఆ అమ్మాయి వ్యాఖ్యలు చేసింది, తన అభిప్రాయం చెప్పింది. ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అంటే పరిస్థితి ఎలా ఉంటే దేశంలో, దీని గురించి బాలీవుడ్లో ప్రముఖ హీరోలు కొందరు ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు అసలు మాట్లాడడం లేదు, ఎందుకు సపోర్ట్గా మాట్లాడటం లేదు అనేసి ఆ అమ్మాయి పోస్ట్ పెట్టింది, ఒక చిన్న రీల్ చేసింది. దానికే వెస్ట్ బెంగాల్లో ఉన్న పరమ దుర్మార్గమైన ప్రభుత్వం ఈ అమ్మాయిని ఏదో పెద్ద దేశద్రోహిలా చిత్రీకరించి అరెస్ట్ చేసి లోపల పడేసింది. సహజంగా దేశంలో కానివ్వండి, ఎక్కడైనా ఏదైనా ఒక పరిస్థితి అల్లకల్లోలంగా ఉన్నప్పుడు, అన్యాయం జరుగుతున్నప్పుడు యువత ఎక్కువగా కాస్త రియాక్ట్ అవుతూ ఉంటారు. యువతకి ఆవేశం పాళ్ళు ఎక్కువ, వాళ్ళ భావజాలాలు దాచుకోలేరు, బయటకు ప్రదర్శిస్తారు కూడా. అదే కాస్త నడు వయసుకు వెళ్ళిపోయిన తర్వాత ఆలోచించి ఆచితూచి మాట్లాడతారు. అది సహజం, వయసుకు తగ్గట్లుగా. ఈ అమ్మాయి చేసిన పెద్ద అపచారం ఏమీ లేదు, అపరాధం ఏమీ లేదు. ఇరవై రెండు సంవత్సరాల స్టూడెంట్ పరిస్థితిని దేశంలో చూసి ఆ పహల్గాం దాడి జరిగినప్పుడు భర్తను కోల్పోయి భర్త దగ్గర ఒంటరిగా పడి రోధిస్తూ ఉన్న ఫోటోలు చూసినప్పుడు ఎవరికైనా సరే మనసు చివుక్కుమంటుంది, బాధ కలుగుతుంది. అలాంటి బాధలో దేశమంతా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఎంత జరిగినా కూడా బాలీవుడ్లో ప్రముఖ హీరోలు అని చెప్పుకుంటున్న ఒక వర్గము వారు ఎందుకు దేశానికి సపోర్ట్గా మాట్లాడటము, ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్గా మాట్లాడటము, అలాగే ఈ ఎవరు దాడులు ఇలాంటి పైశాచికమైన పనులు చేశారో వాళ్ళని ఖండిస్తూ మాట్లాడటం చేయకుండా మౌనం వహించారు. సినిమాల్లో ఆదర్శవంతంగా గొప్ప హీరోలాగా చాటుకుంటారు, గొప్ప దేశభక్తుల్లాగా, ఆర్మీలో ఆఫీసర్స్ లాగా క్యారెక్టర్స్లో యాక్ట్ చేసి కోటాను కోట్ల మంది, లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నారు. ఇలాంటి సినిమాలన్నీ తీసి హీరోలు అనిపించుకొని దేశవ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా సినిమా అభిమానులు చూస్తే కదా మీరు వేల కోట్లు సంపాదించుకొని పేరు కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంది. మరి ఎంత లబ్ధ ప్రతిష్టలైన మీరు ఈరోజు ఆపరేషన్ సింధూర్ జరుగుతూ ఉంటే దేశానికి సపోర్టుగా ఎందుకు మాట్లాడడం లేదు? ఎవరు ఇలాంటి దాడులు చేశారో మతం పేరుతోటి అడిగి తెలుసుకొని శరీరాన్ని పరిశీలించి మా మతం కాదు అని తెలుసుకున్న తర్వాత చంపేశారో, ఇంత దారుణం జరిగితే ఆ మతానికి సంబంధించిన సినిమా హీరోలు ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీ సైలెంట్గా ఉండటం వెనక, మీ మౌనం వెనక అర్థం ఏమిటి? ఇది ఆ అమ్మాయి భావన. ఇంతకు మించి ఆ అమ్మాయి ఏదో తిట్టింది లేదు, నీచంగా వ్యక్తిగతంగా కించపరుస్తూ మాట్లాడింది లేదు, ఎవరి పేర్లు ఎత్తింది లేదు. పరమ దుర్మార్గమైన ఈ బెంగాల్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు హిందుత్వానికి సపోర్టుగా ఒక్క మాట మాట్లాడినా సరే ఒప్పుకోరు. ఈ మధ్య కాలంలోనే బెంగాల్ అల్లర్లు చూసాం మనం. ఈ వక్ఫ్ బోర్డుకి సవరణ బిల్లు వచ్చిన తర్వాత ఈ మమతా బెనర్జీ చేసిన కొన్ని వ్యాఖ్యలకి జనాలు రెచ్చిపోయి ఒక మతం వారు దారుణాదారుణంగా హిందువుల్ని చంపిపడేశారు, బస్సుల్ని తగలబెట్టేశారు, హిందువుల ఇల్లులు తగలబెట్టారు, హిందువుల ఇంట్లోకి చొరబడి వాళ్ళని బయటికి ఈడ్చుకొచ్చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టి చంపారు, రాళ్ళు వేసి చంపారు. భయ భయ పరిస్థితి అత్యంత భయంకరంగా ఉంది బెంగాల్లో. ఆ జ్ఞాపకాలు ఇంకా మర్చిపోలేదు, ఇంకా అవి జరుగుతూనే ఉన్నాయి ఏదో ఒక మూల. ఈ అమ్మాయి కాస్త మాట్లాడినందుకు, ప్రశ్నించినందుకు బెంగాల్ ప్రభుత్వం బాగా అనుకూలంగా ఉంది కాబట్టి వీళ్ళకి ఒక మతం వాళ్ళు ఇది మతపరమైన దూషణ అన్నట్లుగా వక్రీకరించి కేసు పెట్టారు. ఇప్పుడు అక్కడ గవర్నమెంటే వాళ్ళది వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టి ఇరవై రెండు సంవత్సరాల విద్యార్థిని ఆడపిల్లని భావ ప్రకటన స్వేచ్ఛతోటి ఒక ప్రకటన చేసిన దానికి తీసుకెళ్ళేసేసి వెతికి గుర్గావ్లో ఉన్న అమ్మాయిని అరెస్ట్ చేసి ఆ అమ్మాయి అంతకుముందు ఆ పోస్ట్ కూడా డిలీట్ చేసేసి క్షమాపణ చెప్పింది. అయినా కూడా వినకుండా తీసుకెళ్లి లోపలేసి ఏదో దేశద్రోహం చేసింది అన్న రేంజ్లో చిత్రీకరించి పడేశారు. ఇంతకుముందు ఈ మమతా బెనర్జీ జయ శ్రీరామ్ అంటే కూడా పరమ అసహనం చూపించేసేసి ఇష్టం వచ్చినట్టుగా తిట్టి చిరాకు పడి జయ శ్రీరామ్ అని నినాదాలు చేసే వాళ్ళ మీద పోలీసు కేసులు పెట్టించి దాడులు చేయించి దౌర్జన్యాలు కూడా చేపించింది. అసలు బెంగాల్ దేశ చరిత్రలోనే సంస్కృతి పరంగా కూడా చాలా చాలా పేరు కలిగిన రాష్ట్రం. కోల్కతా చరిత్ర అంతా ఇంత కాదు. బెంగాల్ అంటేనే ఒకప్పుడు చాలా సుసంపన్నంగా ఉండేది. ఏ విధంగానూ సాంస్కృతిక పరంగా, సంప్రదాయ పరంగా, అలాగే వనరుల పరంగా, ఈ విధంగా ఎట్లా చూసినా సరే బెంగాల్ చాలా ప్రసిద్ధి దేశంలో. అలాంటి బెంగాల్ ఏమాత్రం ఎదగకుండా, ఏమాత్రం అభివృద్ధి చెందకుండా, ఇంకా అక్కడ మారుమూల ప్రాంతాల్లోనే కాదు కలకత్తాలో కూడా ఎటు చూస్తా మురికివాడలు, పేదరికము, జనాల అభివృద్ధి లేకుండా దారిద్ర రేఖకు దిగువ నుండి, ఇంకా చెప్పాలంటే పొట్టకి తోపుడు బండేసుకొని తోసుకుంటూ పోయే మనుషులు కూడా మనకి బెంగాల్లో కనపడతారు తెలుసా. ఇక్కడెక్కడ మన రాష్ట్రాల్లో చూడము, రిక్షాలే తక్కువగా నడుపుతున్నారు. ఏదైనా కూడా మొత్తం మొత్తం మనకి వెహికల్స్ ఏదో ట్రక్లోనో వ్యాన్లోనో ఆటోలోనో అయిపోయింది. కానీ ఒక తోపుడు బండి పొట్టకడ్డ వేసుకొని తోపుడు బండి మీద యాత్రికులని, అంటే ఎవరినైనా సరే తోపుడు బండి మీద ఎక్కించుకొని లాగుతూ రవాణా చేస్తున్న వ్యక్తుల్ని, కూలీలను మనం చూడాలి అంటే బెంగాల్ వెళ్ళి బెంగాల్లోనూ కలకత్తాలోనూ చూడాలి. మీకు వీధి వీధికి అడుగడుగునా కనపడుతూ ఉంటారు. అంత దారిద్ర్యం ఉంది, అంత పేదరికం ఉంది, అసలు అక్కడ ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు. హిందువులు భయ నీడలో బ్రతుకుతూ ఉన్నారు. అక్కడ హిందువులకి కానీ దేవాలయాలకు కానీ పరిరక్షణ లేనే లేదు. హిందూ అని చెప్పుకోవాలంటే భయం, జై శ్రీరామ్ అనాలంటే భయం. హిందువుల పండగలు, చివరికి దుర్గా పూజలు, నవరాత్రుల్లో చేసుకోవాలంటే కూడా భయపడే పరిస్థితులు బెంగాల్లో ఉన్నాయంటే ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం కారణం కాదంటారా? ఓట్లేమో అందరివి కావాలి, దోచిపెట్టేది సపోర్ట్ చేసేది మాత్రము కేవలం ఒక మతానికి. ఇక్కడదైన ధర్మము, ఇక్కడదైన సంస్కృతి సాంప్రదాయాలు పాటించడం కూడా దేశద్రోహం కింద పరిగణిస్తున్నారంటే బెంగాల్ ప్రభుత్వం కింద ఎంత దుర్మార్గమైన గవర్నమెంట్ బెంగాల్ నడుస్తుందో గమనించాలి. యావత్ భారతదేశంలో పౌరులు, హిందువులు, మానవతావాదులు సపోర్ట్ చేసి ఆ ఇరవై రెండు సంవత్సరాల విద్యార్థిని, ఆ అమ్మాయిని శర్మిష్ట పవర్ పనోలి అనే అమ్మాయిని తొందరగా రిలీజ్ చేయించేంత వరకు అందరూ సపోర్ట్గా ఉండాలి, డిమాండ్ చేయాలి సోషల్ మీడియా మాధ్యమంగా. అలాగే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని బెంగాల్లో ఇప్పుడున్న ఈ దుర్మార్గమైన గవర్నమెంట్ని కంప్లీట్గా రద్దు చేసి పడేయాలి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకోవాలి. బెంగాల్లో జరిగిన దాడులకి, దుర్మార్గాలకి, హిందుత్వం పేరుతోటి జరిగిన మతపరమైన దాడులకి, చంపుకోవడానికి, క్రూరమైన భయానకమైన పరిస్థితులకి కారణము ఈ దరిద్రపు గొట్టు గవర్నమెంటే, బెంగాల్లో పనిచేస్తున్న నిరంకుశమైన ప్రభుత్వమే. ఆ ప్రభుత్వాన్ని అర్జెంటుగా రద్దు చేసి బెంగాల్లో శాంతిని స్థాపించి కాస్త ప్రజలకు ఉపయోగపడే విధంగా, రాష్ట్రాన్ని డెవలప్ చేసే విధంగా, శాంతి సామరస్యాలు స్థాపించబడే విధంగా ఒక మంచి గవర్నమెంట్ని తొందరలోనే ఫామ్ చేసి ఇలాంటి దుష్టమైన దుర్మార్గమైన చర్యలకి, దాడులకి చెక్ పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛ, డెమోక్రసీ, రాజ్యాంగం ఇచ్చిన ఒక హక్కును కూడా వాడుకోవడానికి నువ్వు వీలు లేదు, అది వాడుకుంటే కూడా దేశద్రోహం కింద లెక్క అనంత నిరంకుశత్వానికి తెగబడుతున్నారంటే అక్కడ సాధారణమైన ప్రజల భద్రత గురించి ఇప్పుడు ప్రశ్న వస్తుంది. అసలుకి ఎవరైనా ప్రశాంతంగా అలాంటి చోట ఉండగలుగుతారా? ఏదైనా దాడి జరిగినా ఎవరైనా పోయినా కూడా చెప్పుకోలేని పరిస్థితి, పోలీస్ స్టేషన్కి వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళినా న్యాయం జరగని పరిస్థితి. కాబట్టి అర్జెంటుగా ఇలాంటి నిరంకుశమైన ప్రభుత్వాలని రద్దు చేసి శాంతిని స్థాపించాలి. అప్పటి వరకు ప్రతి భారతీయ పౌరుడు ఖచ్చితంగా సపోర్ట్గా ఉండాలి, దీని గురించి పోరాటం చేయాలి, గొంతు తొందరగా ప్రశ్నించాలి. ఈ గొంతులన్నీ కూడా ఖచ్చితంగా హైకమాండ్కు చేరాలి. చర్యలు తీసుకొని ఇలాంటి దుర్మార్గాలన్నింటినీ కూడా ఖండించి ఖచ్చితంగా శాంతిని స్థాపించాలి. మన దేశంలో న్యాయ వ్యవస్థ పైన మనకి నమ్మకం ఉంది. ఈ శర్మిష్ట పనోలి అనే అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలని, తొందరగా అమ్మాయి బయటకు రావాలని మనం అందరం కోరుకుందాం. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.